భారత్ పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ను రద్దు చేయాలని కోరుతూ దాఖలైన పిటిషన్లను అత్యవసరంగా విచారణ చేపట్టలేమని సుప్రీంకోర్టు తెలిపింది. ఆసియా కప్ T20 టోర్నమెంట్లో భాగంగా సెప్టెంబర్ 14న భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరగనుంది. మ్యాచ్ రద్దు చేయాలంటూ దాఖలు చేసిన పిటిషన్లను అత్యవసరంగా విచారణ చేపట్టాలని సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వాద్యం దాఖలు చేశారు. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాకిస్తాన్తో కలిసి క్రికెట్ మ్యాచ్ ఆడడం జాతీయ ప్రయోజనాలకు విరుద్ధమని పిటిషనర్లు పేర్కొన్నారు. దాడిలో ప్రాణాలు కోల్పోయిన పౌరులతో వారితో పాటు సాయుధ దళాల త్యాగాలను తక్కువ చేస్తుందని చెప్పుకొచ్చారు. పాకిస్తాన్తో మ్యాచ్ ఆడడం వల్ల మన సైనికులు తమ ప్రాణాలను త్యాగం చేస్తుంటే అదే దేశం ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తూ ఉత్సవాలు జరుపుకుంటున్నామనే వ్యతిరేక సందేశాన్ని పంపిస్తుందన్నారు. ఇది పాకిస్తాన్ ఉగ్రవాది చేతిలో ప్రాణాలు కోల్పోయిన బాధితుల కుటుంబాల మనోభావాలను కూడా దెబ్బతీస్తుందన్నారు. వినోదం కంటే దేశ గౌరవం, పౌరుల భద్రత ముఖ్యమని పిటిషన్లో పేర్కొన్నారు. అయితే పిటిషన్ను జస్టిస్ మహేశ్వరి, విజయ్ బిష్నోయ్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. అంత అత్యవసరం ఏంటని పిటిషనర్లను కోర్టు ప్రశ్నించింది. మ్యాచ్ ఆదివారమే ఉందని పిటిషనర్ల తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఇది రేపటి లిస్టులో లేకుండా పిటిషన్ పనికి రాకుండా పోతుందని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఈ ఆదివారమే మ్యాచ్ అంటున్నారు కదా, అదే ఒక మ్యాచ్ అలా జరగనివ్వండి అని కోర్టు పేర్కొంది. భారత్ పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ను రద్దు చేయాలని కోరుతూ దాఖలైన పిటిషన్లను అత్యవసరంగా విచారణ చేపట్టలేమని సుప్రీంకోర్టు తెలిపింది. ఆసియా కప్ T20 టోర్నమెంట్లో భాగంగా సెప్టెంబర్ 14న భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరగనుంది. మ్యాచ్ రద్దు చేయాలంటూ దాఖలు చేసిన పిటిషన్లను అత్యవసరంగా విచారణ చేపట్టాలని సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన వాద్యం దాఖలు చేశారు. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాకిస్తాన్తో క్రికెట్ మ్యాచ్ ఆడడం జాతీయ ప్రయోజనాలకు విరుద్ధమని పిటిషనర్లు పేర్కొన్నారు. దాడిలో ప్రాణాలు కోల్పోయిన పౌరులతో పాటు సాయుధ దళాల త్యాగాలను తక్కువ చేస్తుందని చెప్పుకొచ్చారు. పాకిస్తాన్తో మ్యాచ్ ఆడడం వల్ల మన సైనికులు తమ ప్రాణాలను త్యాగం చేస్తుంటే అదే దేశం ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తూ ఉత్సవాలు జరుపుకుంటున్నామనే వ్యతిరేక సందేశాన్ని పంపించిందన్నారు. ఇది పాకిస్తాన్ ఉగ్రవాది చేతిలో ప్రాణాలు కోల్పోయిన బాధితుల కుటుంబాల మనోభావాలను కూడా దెబ్బతీస్తుందన్నారు. వినోదం కంటే దేశ గౌరవం, పౌరుల భద్రత ముఖ్యమని పిటిషన్లో పేర్కొన్నారు.